ఈ కార్యక్రమం దాదాపు 200 చెక్కులంటే 76 లక్షలతో మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుజురాబాద్ నియోజకవర్గాన్ని పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో, శ్రీధర్ బాబు గారి సహకారంతో, ఇక్కడ ఉన్న డిసిసి అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి సహకారంతో మరి మనకి ఈ చెక్కులు అందించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి మీ తరఫున, ఇక్కడ మా తరఫున వాళ్ళకి కూడా ఒకసారి మేము కృతజ్ఞత తెలియజేస్తూ, అదే విధంగా మీరు గమనించుకోవాలి, ఇక్కడ ఉన్న చాలా మంది మహిళలు కూడా ఉన్నారు వచ్చి. అమ్మ, మరి మన ముఖ్యమంత్రి, మన ప్రజా ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు మహిళలకే పెద్దపీట వేయాలి, మహిళలు సంతోషంగా ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటది అనే ఒక ఉద్దేశంతో అనేక రకాల సంక్షేమ పథకాలు, మన ఆరు గ్యారెంటీలు, ఇక్కడ కూడా చాలా మందికి ఆ గ్యారెంటీలు కూడా లబ్ధిదారులు ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా సన్నబియ్య కార్యక్రమం మన ఉగాది నుంచి మనం మొదలెట్టుకున్నాం. మూడు పూటల కడుపు నిండా పేదలు అన్నం తినాలి, వాళ్ళు కూడా అందరిలాగా సమానంగా ఉండాలని చెప్పి దేశంలో ఎవ్వరి చెయ్యని విధంగా, ఎవ్వరి అమలు చేయని విధంగా మరి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు సన్నబియ్య పథకాన్ని అమలు చేశారు. దాని తర్వాత 200 యూనిట్ల ఉచిత కరెంట్ వస్తుందా? వస్తుందా, వస్తలేదా? మరి 200 యూనిట్ల మనం గ్యారెంటీలో గ్యారెంటీ ఇచ్చుకున్నాం. మహిళలకైతే ఉచిత బస్సు వస్తుంది. ప్రభుత్వం వచ్చిన వారం రోజులనే మొదలైంది. కనీసం దాంట్లో షాపింగ్లకు కానీ కరీంనగర్ కో వరంగల్ కో ఎక్కి పోయినా 300-400 ఆదా చేసుకోగలుగుతున్నాం మన అక్క చెల్లెలు ఈ విషయంలో. మరి అదొక మంచి పథకం. ఇప్పుడు కొత్త రేషన్ కార్డు, 10 ఏళ్లలో రాని రేషన్ కార్డులు మరి ఇప్పుడు దాదాపు 3500 కొత్త రేషన్ కార్డులు మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం మన హుజురాబాద్ నియోజకవర్గానికి ఇచ్చింది. అదో దాదాపు 80% ఇంకో 15% కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇంకా సెంటర్లలో ఆగున్నాయి. అవి కూడా అతి త్వరలో క్లియర్ చేసి మళ్ళా ఇచ్చే కార్యక్రమం కూడా ఉంటది. మరి దాంతో పాటు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ దఫాల 3500 ఇల్లు మనం చేసుకుంటున్నాం. కొంతమంది రానోళ్ళు కూడా ఉన్నారు, తెలుసు మాకు. కానీ ఖచ్చితంగా ఇంకా 2-3 నెలల్లో మళ్ళీ ఇంకో లిస్టు మొదలవుతుంది. అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు వచ్చేంత వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ గ్రామాలలో అర్హులున్న చేసుకుంటారు. మరి ఇన్ని పథకాలు 18 నెలలనే ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు చూడొచ్చు, మన ఆరు గ్యారంటీలలో ఏవేవి ఉన్నాయో దానిలో నాలుగైదు నేను ఇప్పుడే చెప్పిన. అర్థం చేసుకోండి, నిజాలు చూడండి. సోషల్ మీడియాలో ఫోన్లు ఏముంది, ఫోన్లలో ఒక పంపిస్తే ఇదే నిజం అనుకుంటున్నాం మనం. కానీ నిజం కాదు. వాస్తవాలు కళ్ళ ముందు కనిపించేది మనకు వాస్తవం, అవునా కదా? మీ కళ్ళ ముందు ఎన్ని పథకాలు చెప్పిన, కొన్ని సంక్షేమాలు అందుతున్నాయి. ఇంకా కొంతమందికి రాకపోయినా టెక్నికల్ రీజన్స్ బట్టో లేకపోతే ఏది ఉన్నా ఖచ్చితంగా వచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ఈ రకంగా ఒక్కొక్కటి చేసుకుంటూ పోయేటప్పుడు మేము కోరేది ఒకటే, మీ సహకారం ఉండాలి. నిజాన్ని చూడండి, గ్రౌండ్ లెవెల్లో మీ వాడాలలో మీకు కానీ ఏం లబ్ధి జరిగింది అది మీరు చూసి దయచేసి రేపు ఏదున్నా ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వాదం ఇవ్వాలి, మా నాయకులకి మీ దీవెనలు ఉండాలని ఒకటే నేను ఈ సభాముఖంగా మీ అందరికీ నేను కోరుకుంటూ.